Mohammed Siraj హైదరాబాద్ టోలీ చౌకీ నుంచి అంతర్జాతీయ క్రికెట్లోకి అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చాడు. సిరాజ్ తండ్రి ఒక ఆటో డ్రైవర్. ఆర్థిక పరిస్థితులు సహకరించక సిరాజ్ కోచింగ్ కూడా నేర్చుకోలేదు. స్థానిక ఈద్గా గ్రౌండ్ లో అతడు బౌలింగ్ ప్రాక్టీస్ చేశాడు. మంచి స్వింగ్ పేస్ కలిగిన సిరాజ్ హెచ్సిఏ ఏ డివిజన్ మ్యాచ్ లో సత్తా చాటాడు. దీంతో అండర్ ట్వంటీ త్రీ జట్టుకు ఎంపికయ్యాడు. అక్కడి నుంచి వెనుదిరిగి చూడలేదు. అండర్ ట్వంటీ త్రీ జట్టు తరపు సత్తా చాటి హైదరాబాద్ రంజీకి సెలెక్ట్ అయిన సిరాజ్ కోచ్ భరత్ అరుణ్ దృష్టిలో పడ్డాడు. టీమిండియా బౌలింగ్ కోచ్గా ఉన్న భరత్ రెండు వేల పదహారులో రంజీ టీంకి ట్రైనర్ గా పనిచేశాడు. ఒక రకంగా సిరాజ్ ఎంపికలో భరత్ they key role. తొలి టీ ట్వంటీ తర్వాత ఆశీష్ నెహ్రా రిటైర్ అవుతున్న సమయంలో చివరి రెండు మ్యాచ్లలో ఉనద్గట్, బాసిల్లో ఒకరికి ఛాన్స్ లభిస్తుందని భావించారంతా. అనూహ్యంగా సిరాజ్ సెలెక్ట్ అయ్యారు. ఈ విషయంలో భరత్ ది కీలక పాత్రగా చెబుతారు సాటి క్రికెటర్లు. ఇక రెండు వేల పదహారు రంజీ ట్రోఫీలో సిరాజ్ ప్రదర్శన కారణంగా గ్రూప్ సిలో హైదరాబాద్ జట్టు ఏకంగా క్వార్టర్ ఫైనల్స్ కి చేరింది. గత రంజీ సీజన్ లో ముగ్గురు పేసర్లు కలిసి వంద వికెట్లు పడగొట్టగా అందులో సిరాజ్ వాటా నలభై ఒక్క వికెట్లు. దీంతో ఇరానీ ట్రోఫీలో పాల్గొనే రెస్ట్ ఆఫ్ ఇండియా జట్టుకు సెలెక్ట్ అయ్యాడు సిరాజ్.